నమస్తే అండి రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. మనం ఈరోజు వీళ్ళు వచ్చేసి చింతకుంట గ్రామము, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మనం చూస్తున్న వెరైటీ వచ్చేసి యూనిసెన్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్. ఈరోజు మన పొలంకి వచ్చేసి రావడం జరిగిందండి. ఈ పొలం వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇంకా కాయ సైజు కానీ ఇంకా ఈ విధంగా ఉంది. ఇంకోటి ఇప్పటికే రెండు కటింగ్లు అయినాయంట. రెండు కటింగ్లు అయినా కూడా నీకు ఈ విధంగా ఉంది పొలంలో కాయ వచ్చేసి. కాయ సైజు కానీ లెంత్ కానీ, చెట్టు కింద నుంచి కాపు. 190 సంచులు అనేవి, ఎకరా 10 సెంట్లు అంట అండి ఇది పొలం వచ్చేసి. కాయ సైజు కూడా ఈ విధంగా ప్రతి మొక్క కూడా మీరు కాయ గమనించవచ్చు. ఇంకా కాయ సైజు కానీ, ఇంక మూడో కటింగ్ కూడా కాయ సైజు అనేది తగ్గడం లేదన్నమాట. మనం ఇంకోటి గమనించినట్లయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామంది ఇవి ఇంకా అయిపోయిందన్నమాట. ఇప్పటికైనా కూడా కాయ వచ్చేసి ఈ విధంగా ఉంది. ప్రతి పువ్వు పూసింది పువ్వు ఈ విధంగా కాయగా మారుతుందన్నమాట. ఇంకోటి వైరస్ తట్టుకుంటుంది, తెగులు తక్కువ. ఏ చెట్టుకైనా చూసుకోవచ్చు కాపు మనము. చిక్క కాపు, చిక్క కాపు, కాయ లెంతు, కాయ లెంతు, ఇంకా కాయ కూడా దేన్నైనా చూసుకోవచ్చు. ప్రతి కొమ్మకి ఇంకా చెట్టు నిండా కాయలు, ఇంకా కాయలతో పాటు ఇది ఈ విధంగా సైజు మీరు గమనించవచ్చు. కాయ నిండాగా గింజలు. గింజలు. నెంబర్ 1 వెరైటీ అండి, అందరూ వేసుకోదగ్గ విత్తనము. యూనిసెన్ కంపెనీ వారే అర్జున్ డీలక్స్. ఇంకా ఏ కాయనా చూసుకోవచ్చు, కాయ సైజు కానీ లెంత్ కానీ ఇంకా ఇదే విధంగా గమనించవచ్చు. ఒకటే చెట్టుకి ఎన్ని కాయలు పట్టింది చూడండి. దాదాపు అంటే ఒక చెట్టుకి 200 నుంచి 300 కాయలు దాకా ఉంటాయని రైతు యొక్క అంచనా. దాదాపు అంటే ఒక చెట్టు 3-4 కేజీల వరకు ఉంది కాపు. గమనించవచ్చు, ఏ చెట్టు కన్నా కాయ చూడొచ్చు. ఇంకా మూడో కాత అయినా కూడా లెంత్ చూసుకోవచ్చు. ప్రతి చెట్టుకి ప్రతి కొమ్మకి కాయలు, మళ్ళీ మాగింది, పండు మాగింది. ఇంకా చూడొచ్చుగా కాయలు కూడా. ఇంకా కాయ సైజు కానీ ఇక చూసుకోవచ్చు ప్రతి కాయగా మనం చూసినట్లయితే ఈ విధంగా సైజులు కూడా బాగున్నాయి. ఇది యూనిసెన్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్, చింతకుంట గ్రామము, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
కాపు కూడా ఈ విధంగా ఉంది. ఒకటే కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నది చూడండి. వైరస్ తక్కువ, తెగులు తక్కువ. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఈరోజు డేట్ వచ్చేసి 17/1/2024. పొలం కూడా ఇప్పుడు ఈ విధంగా ఉంది. చాలా మటుకు చాలా పొలాలు పోయినా కూడా నీకు ఈ రకం వచ్చేసి నీకు వైరస్ని నల్లిని కానీ తట్టుకుంటుందన్నమాట. మన పైదాకా మనం కాయ చూడొచ్చు. పట్టిన ప్రతి పువ్వు ఈ విధంగా కాయగా మారుతుంది. పైనుంచి కింది వరకు కాయపు చూసుకోవచ్చు. కాపు మటుకు వాటితో పాటు సైజు కూడా వస్తుంది ఇక ఈ విధంగా కాయ సైజు చూడవచ్చు. కాపు కూడా ఈ విధంగా ఉంది, చిక్క కాపు. కాయ క్వాలిటీ కానీ కాయ కానీ నెంబర్ 1 ఉందన్నమాట. చూడవచ్చు ఈ విధంగా ఉంది. ఇది యూనిసెన్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్, చింతకుంట గ్రామము, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. ఈ సీడ్ వచ్చేసి రేవతి సీడ్స్ ఎమ్మిగనూరులో దొరుకును. రేవతి సీడ్స్ ఎమ్మిగనూరు. ఇప్పుడు పొలం చూస్తే కూడా కొత్త పొలం తీరు ఈ విధంగా ఉంది. ఇంకా ఏ చెట్టుకన్నా చూసుకోవచ్చు కాపు, చిక్క కాపు. చూసుకోవచ్చు కాయ సైజు కానీ మనం గమనించాల్సి ఉంది ఇదే విధంగా. ఇది మూడో కటింగ్ కూడా కాయ ఈ విధంగా లెంత్గా దగ్గర దగ్గర కాపు చూడండి, గమనించండి. దగ్గర దగ్గర కాపు, వాటితో పాటు లెంతులు కూడా ఉన్నాయి. నీటి పొలం వైరస్ను తట్టుకుంటుంది, తెగులు తక్కువ ఈ రకానికి. అందరూ వేసుకోదగ్గ విత్తనము అర్జున్ డీలక్స్. అర్జున్ పైదాకా కాపు, మళ్ళీ పూత, మళ్ళా నీకు వైరస్ నల్లి కూడా తక్కువ ఈ రకానికి. నల్లి వచ్చినా కూడా ఈ విధంగా కాపు పట్టుకుంటుంది. చూడవచ్చు కాపుగా కాయ చూడండి లెంత్గా హెవీ సైజింగ్. కాపు కూడా దగ్గర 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 కాపు.